శ్రీ చాగంటి గారు చెప్పిన ప్రవచనంలో వేదమంతటిదే అమ్మ విషయంలో రుణాన్ని తీర్చుకోలేమని చెప్పి చెప్పింది. తల్లి యొక్క తండ్రి యొక్క రుణాన్ని ఎవరూ తీర్చలేరు. కానీ తండ్రి యొక్క రుణాన్ని తీర్చుకోవాలనుకుంటే ఒక ప్రత్యేకమైన యాగం ఉంది. ఆ యాగం చేస్తే పితృ రుణం తీరిపోతుంది, అమ్మ రుణం తీరదు. అందుకే ఈ దేశంలో ఒక సత్సాంప్రదాయం ఉంది. సన్యాసాశ్రమము తీసుకొని పీఠాధిపత్యం తీసుకున్నా సరే, ఇలా పీఠాధిపత్యము పొంది పీఠాధిపతిగా కూర్చున్న అటువైపు వస్తున్న తండ్రి వస్తే లేచి పీఠాధిపతి లేవాల్సిన అవసరం లేదట. కానీ తల్లి వస్తే మాత్రం పీఠాధిపతి లేచి నమస్కారం చేస్తారట. సన్యాసాశ్రమంలో కూడా అంత ఉన్నతి పదవిని తల్లికి ఇచ్చారు. అందుకే పరమేశ్వరుడు కూడా స్త్రీ ఎప్పుడూ తనకి సాష్టాంగ నమస్కారం చేయవలసిన అవసరం లేదని, పంచాంగ నమస్కారం చేస్తే చాలని చెప్పి ఈశ్వరుడు అంతటి వాడే ఆ స్త్రీకి అంతటి విలువని గౌరవాన్ని ఇచ్చాడు. అందుకే తల్లి అంత గొప్పది.